నేను ఒక పదహైదు నిమిషాలు మాత్రమే నాకు టైం కేటాయించండి, తర్వాత మిగతా వక్తలందరూ కూడా మాట్లాడతారు.
షబనా బాజీ కాజు బాయ్.
ఈరోజు లోక్ అదాలత్ కూడా జరుగుతూ ఉంది, మధ్యలో వచ్చాను నేను. ముఖ్యంగా ఇలాంటి మీటింగ్లకి షమీం మేడం గారు పిలుస్తూ ఉంటారు, నేను వస్తూ ఉంటాను. ఈసారి కూడా అదే విధంగా పిలవడం జరిగింది, నేను రావడం జరిగింది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, మహిళలు ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఆ పేరుని సార్థకం చేసుకోవాలంటే మనం ఓన్లీ ఒక్క పోస్టుకు మాత్రమే పరిమితం అయితే కాదు. ఎదు వివక్షతను ఎదుర్కొంటూ ఉన్నాము. వివక్ష అంటే ఏమీ లేదు, మనం మన పాటుకు వెళ్తూ ఉంటాము, ఎవరో ఈల వేస్తారు, ఒక అసభ్యమైనటువంటి సిగ్నల్ ఇస్తారు. అది డైరెక్ట్ గానే కాదు, ఈ మధ్య సెల్ ఫోన్లో కూడా ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. మనం ఏమనుకుంటాము, ఇది మన తలరాత, మనం భరించాల్సిందే అనుకునే స్థాయి నుంచి ఇప్పుడు ఎంత దాకా వచ్చాము. ఒక చిన్న కంప్లైంట్ మీరు ఇవ్వగలిగితే, నా ఫోన్కి ఇలాంటి అబ్యూజివ్ మెసేజెస్ వస్తుంది, ఇలాంటి అబ్యూజివ్ వీడియోలు పంపిస్తున్నారు, అక్కడితో అక్కడితో కట్ అయిపోతుంది, నెంబర్ బ్లాక్ చేయాలి. మనం రిపీటెడ్గా వాళ్ళకు ఆన్సర్ చేస్తున్నాం అనుకోండి, మనము ఆ వ్యవస్థను ప్రోత్సహించినట్టు అవుతుంది. ఏది చెడో ఏది మంచో అనేది మనం తెలుసుకోలేమా? తెలుసుకోగలిగిన స్థాయి, మనస్సు, జ్ఞానము దేవుడు మనకిచ్చాడు. కానీ ఏదైనా ఒక నేరం జరిగితే ఆ బ్లేము ఆడవాళ్ళ మీదే ఎక్కువగా దొబ్బుతారు. ఈక్వల్గా మగవాళ్ళు కూడా ఆ తప్పులో భాగస్వామ్యం ఉన్నప్పటికీ కూడా మగవారి పేరు బయటికి రాదు. ఎందుకంటే వల్ల ఏమవుతారు, వాళ్ళు ఆత్మహత్యకి దారితీస్తారు. సెల్ ఫోన్లో ఒక మెసేజ్ చూస్తే మనం ఎంతగా ఆలోచిస్తాము, ఎందుకు పెట్టినారు, ఏం పెట్టినారు, ఏమని అవసరం లేదు. ఆ నెంబర్ ఏ నెంబర్ నుంచి వస్తుందో ఆ నెంబర్ వాళ్ళు మనకు తెలిసినా తెలియకపోయినా పోలీస్ స్టేషన్లో ఒక చిన్న కంప్లైంట్ ఇవ్వగలిగితే, ఇప్పుడు వ్యవస్థ ఏ విధంగా ఉంది, మనం పోయి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇస్తే ఎమ్మెల్యేనో చెప్పాలా, ఏ మంత్రినో చెప్తే కానీ పోలీస్ కేసులో కేసులు రిజిస్టర్ కావడం లేదు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర వాళ్ళకి చంపడమే కాకుండా ఆ శవం అనేది ఆనవాళ్ళు లేకుండా చేసేసినారు. పక్కింట్లో ఆడుకుంటూనే ఉంటారు, పక్కింటి అంకుల్ని నమ్మలేరు, పక్కింట్లో ఉండేటువంటి మగపిల్లల్ని నమ్మలేని స్థితిలో ఉన్నారు. తల్లిదండ్రులు ఎంతవరకు కంటికి కాపలాగా కనిపిస్తున్నారు. అందుకే ఇప్పుడు స్కూళ్ళల్లో రాను రాను బ్యాడ్ టచ్, గుడ్ టచ్ ఇవన్నీ కూడా నేర్పించాల్సి వస్తుంది మన పిల్లలకి. ఇంతకుముందు మనం చదువుకున్నప్పుడు అలాంటి సిలబస్ లేదు, అలాంటి నేర్పించాల్సిన అవసరము లేదు. కానీ ఇప్పుడు వచ్చేసినటువంటి సెల్ ఫోన్ల వల్ల పిల్లలు విపరీతమైనటువంటి ధోరణిలో పడిపోయి ఏది చూడాలా ఏది చూడకూడదు వాళ్ళకి అర్థం కావడం లేదు. అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి, అబ్బాయిలతో పాటు సమానంగా అమ్మాయిలు చదువుకుంటున్నారు, వాళ్లకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. అబ్బాయిలు మాత్రమేనా తాగేది, అమ్మాయిలు మేము తాగకూడదు అనేసి వీళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది పెరిగిపోతున్నారు. అప్పుడు మహిళలకు ప్రత్యేకమైనటువంటి గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? మనం చేసే పనుల ద్వారానే మనం గౌరవాన్ని పొందగలుగుతున్నాము. ఒకసారి బ్యాడ్ అని ముద్రపడింది అనుకోండి, వినండి.